మా నాన్నగారు వాస్తవంగా ఒక క్రూ సైడ్ లో వాడు చేస్తున్న క్రూ సైడ్ లో వర్షాన్ని ఆపడానికి ఐ ఆల్సో యూస్ దిస్ అథారిటీ బ్యాక్ ఇన్ ద యుఎస్ అమెరికాలో ఆ అధికారాన్ని నేను కూడా వాడా ఐ వాజ్ ఇన్ ద కంట్రీ సైడ్ విజిటింగ్ వన్ ఆఫ్ మై ఫ్రెండ్స్ అక్కడ గ్రామ ప్రాంతాల్లో నా స్నేహితులు ఒకరిని దర్శించడానికి వెళ్ళాను అండ్ ద వెదర్ వాజ్ సో డ్రై అండ్ దే వాజ్ హీట్ మరి వాతావరణం అంతా కూడా చాలా పొడి ఉండి చాలా ఉష్ణోగ్రత ఉండి మంటలు వచ్చే పరిస్థితిలో ఉంది సో ఆ ఆ మంటలు ఉన్నప్పుడు మేము త్వరపడి వెనక్కి వెళ్ళిపోవలసి వచ్చింది సో ఐ సెడ్ ఫైర్ ఐ మరి అప్పుడు నేను ఏ సములో అగ్ని నువ్వు ఆగిపోవును గాక ఈ రోజు ఎవరి పొలవును కాల్చవు అని ఆజ్ఞాపించాను అండ్ దెన్ వన్ టు హిస్ ఫార్మ్ సా ద అప్పుడు నా స్నేహితుని యొక్క ఆ పొలానికి నేను నేను వెళ్ళినప్పుడు ఆ అద్భుతాన్ని మేము చూసాం ఇన్ ద దౌంటెన్ రైన్ ఆ ఫార్మ్ ఆ పొలం చుట్టూ ఉన్నటువంటి కొండల్లో వర్షం పడుతుందండి